తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను బలి. పిఠాపురంలో పరిస్థితులు మారిపోతున్నాయి. పిఠాపురంలో ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఒక రణరంగాన్ని, ఒక యుద్ధ వాతావరణం తలపించే విధంగా పరిస్థితులు ఉన్నాయి. వంగ గీత గారికి అనుకూలంగా చాలామంది సినిమా స్టార్స్ వస్తున్నారు, యాంకర్లు వస్తున్నారు. ముద్రగడ పద్మనాభం అయితే సవాళ్ల మీద సవాళ్ళు చేసి పరిస్థితిని హీటెక్కించిన పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపించింది. ఒకవైపు పవన్ కళ్యాణ్కి మద్దతుగా, ఎందుకంటే ఒకవైపు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ పిఠాపురంలో చాలామంది జబర్దస్త్కి సంబంధించిన నటులు ఇచ్చారు. నాగబాబు సతీమణి, ఆయన కుటుంబ సభ్యులు ఇట్లా వచ్చి ప్రచారం చేస్తున్నారు. హీరోలు సాయిధరమ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు. డెఫినెట్గా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎలాగైనా గెలిచి తీరాల్సిందే, అసెంబ్లీలోకే ఎంటర్ కావాల్సిందే అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాన్ని హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో నెల రోజుల క్రితమే పరిస్థితి పూర్తిగా పిక్చర్ అయితే క్లియర్ అయిపోయింది. 50,000 మెజారిటీకి తగ్గకుండా పవన్ కళ్యాణ్ గారు ఈసారి గెలవబోతున్నారు అని చెప్పి చాలా స్పష్టంగా సర్వేలు కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతవరకు అధికార వైసీపీ మాత్రం మైండ్ గేమ్ ఆడే దాంట్లో భాగంగా చాలా క్లియర్గా పరిస్థితుల్ని తన వైపు తిప్పుకునేలా ప్రయత్నం చేసింది. ముద్రగడ పద్మనాభం గారు కాపుల్లో ఒక చీలిక తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేశారు. నేను గనక ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలిస్తే నేను రెడ్డిగా నా పేరు మార్చుకుంటాను అని చెప్పడంతో అది అనుకూలంగా మారకపోగా వంగా గీతకు ఇంకా ఎఫెక్ట్ పడింది. వంగా గీత అసలు గెలుపు మీద ఆశలే లేకుండా చేసిందని చెప్తున్నారు. ఎప్పుడైతే ఆ రెడ్డి కాన్సెప్ట్ తీసుకొచ్చారో, ఎప్పుడైతే ఆ రెడ్డి ప్రస్తావన తీసుకొచ్చారో, కేవలం పవన్ కళ్యాణ్ ఓడించడానికి కోసం మాత్రమే ఈ రకమైన ప్రకటనలు ఎందుకు చేయాల్సి వచ్చిందని ముద్రగడ సొంత కూతురు క్రాంతి మాట్లాడిందంటే ముద్రగడ మీద ఎంత నెగిటివ్ పరిస్థితి ఉందో కుటుంబంలో అర్థమవుతుంది. అలాగే కాపుల్లో కూడా చీలిక తీసుకొద్దామన్న ప్రయత్నం పూర్తిగా బెడిసికొట్టింది. కాపులు ఇప్పుడు సంఘటితమవుతున్నారు. పవన్ కళ్యాణ్కి అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 2019లో ఏ కాపులైతే కొంత చీలికొచ్చి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ లేకుండా పోయారో, పవన్ కళ్యాణ్ ఓటమికి గతంలో ఏవైతే కారణాలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు పలుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గెలుపు బావుటా ఎగురవేయటానికి మరింత సునాయాసం సులభతరం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుందని తాజాగా పరిస్థితులు మనకు అర్థమవుతున్నాయి. ఈ రాజకీయం అంతా ఒక పక్క జరుగుతుంటే మరొక కీలకమైనటువంటి విషయం మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమా వాళ్ళకు సంబంధించి పర్యటనలు కావచ్చు, అటువైపు నుంచి యాంకర్లు కావచ్చు, ఇలా ప్రచారం రచ్చ జరుగుతున్న సమయంలోనే మెగాస్టార్ కూడా తమ్ముడు కోసం ఒకరోజు వస్తే బాగుంటుంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఎస్, మెగాస్టార్ వస్తున్నారు, 5వ తారీఖే వస్తున్నాడు, పిఠాపురంలో ఒకరోజు పర్యటన ఉంటుంది అని చెప్పి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పిఠాపురం నియోజకవర్గంలోనే ప్రచారం చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ 5న ఆయన ప్రత్యక్షంగా ప్రచారంలో రాకపోయినా కూడా ఒక వీడియో మాత్రం రిలీజ్ చేశారు. ఆ వీడియో ఎంత సెన్సేషన్ అయిందో మనకు తెలుసు. మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడి గొప్పతనానికి సంబంధించి ఆయన ఒక చిన్న షార్ట్ వీడియో రిలీజ్ చేశారండి. మెగాస్టార్ చిరంజీవి అందులో మాట్లాడుతూ, ప్రజల కోసం తనకు అధికారం లేకపోయినా, అసెంబ్లీలో లేకపోయినా, తను ఎమ్మెల్యే కాకపోయినా ప్రజలకు ఎంత చేదోడు వాదోడుగా నిలబడ్డాడు, ప్రజల సమస్యల పట్ల ఎంత సానుకూలంగా స్పందించాడు. కొంతమందికి మత్స్యకార కుటుంబాలు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, సొంతంగా తన కష్టార్జితాన్ని వాళ్ళకి పంచిన పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యల నుంచి గట్టెక్కించడానికి ఎంతో కొంత దోహదపడుతుందని చెప్పి ఆర్థిక సాయం చేసిన ఆ మంచి మనసు పవన్ కళ్యాణ్కు ఉంది. ఇంకొక మాట కూడా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చే ముందు, అంటే సినిమాల్లోకి వచ్చే ముందు కొంత ఒత్తిడితో కుటుంబ సభ్యులు కొంత ప్రెజర్ చేస్తే ఆయన సినిమాల్లోకి వచ్చారంట. కానీ రాజకీయాల్లోకి మాత్రం ఆయన తనంతట తానుగా తన ఇష్టం మేరకు తన ఇష్టంగా ఆయన రాజకీయాల్లోకి వచ్చారని చెప్పి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన పార్టీ పెట్టడం కావచ్చు, పోటీ చేయడం కావచ్చు, ప్రజల సమస్యల మీద గళమెత్తడం కావచ్చు, చాలా ఇష్టంగా ప్రజలు సమస్యలు ఎదుర్కొంటుంటే చూడలేడు, సున్నిత మనస్కుడు. ఇలాంటి నాయకుడు కదా మనకు కావాల్సింది, ఇలాంటి నాయకుడిని కదా మనం గెలిపించాల్సింది, ఇలాంటి నాయకుడిని కనుక అసెంబ్లీలో కూర్చోబెట్టి చట్టసభల్లో ప్రజల సమస్య వాణిని చాలా వాడి వేడిగా వినిపిస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, మన రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఈ ఉద్దేశాన్ని మెగాస్టార్ చిరంజీవి బయటపెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఓకే, చిరంజీవి ఎప్పుడైతే ఆ వీడియోను రిలీజ్ చేశారో, రిలీజ్ చేసిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయండి. పవన్ కళ్యాణ్ గారు గెలిచి తీరుతారు అని ప్రజలు చాలా కన్ఫర్మ్ ఒక క్లియర్ పిక్చర్ అయితే వచ్చేసింది. అయితే మెజారిటీని పెంచే దాంట్లో భాగంగా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి చాలామంది చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మెగాస్టార్ వీడియోతో ఒక్కసారిగా పరిస్థితి ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంతకుముందు 50,000 మెజారిటీ అని చెప్తున్నారు, కానీ ఎప్పుడైతే ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత మరింత సానుకూలమైనటువంటి పరిస్థితి కనిపించింది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలిచి తీరుతాడు, అత్యధిక మెజార్టీతో గెలిచి తీరుతారు. కూటమి అభ్యర్థులు ఎవరైతే గెలుపొందుతున్నారో అందులో అత్యధిక మెజార్టీతో గెలిచే అభ్యర్థుల్లో ప్రథమ స్థానంలో పవన్ కళ్యాణ్ ఉంటారు అనటంలో ఎలాంటి సందేహం లేదని ఈ రకమైన కూడా చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఒకసారి మనం పిఠాపురం నియోజకవర్గంలో చూస్తే కనుక పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో అడుగడుగున పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ ఘన స్వాగతం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి రాకపోయినా పర్లేదు, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అసలు ప్రచారం చేయకపోయినా పర్లేదు, ఆయన్ని మేము గెలిపించుకుంటాం, మా నియోజకవర్గానికి మేము గౌరవం తీసుకొస్తారు, పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, ఆయన ఈసారి గెలిచి తీరతారు. 2019లో ఆయనకు జరిగినటువంటి చేదు అనుభవం, రెండు చోట్ల పోటీ చేసి గాజువాక భీమవరంలో ఓడిపోయిన పరిస్థితి ఉంది. సో ఆ తప్పును ఈ పిఠాపురంతో మేము సరిదిద్దుకుంటామని చెప్పి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. చాలామంది మనం టీవీ కూడా కొన్ని సర్వేలు చేసింది. మనం టీవీ ప్రతినిధులు పిఠాపురంలో పర్యటించినప్పుడు పబ్లిక్ నుంచి పబ్లిక్ పల్స్ తీసుకునే ప్రయత్నం చేసింది, ప్రజల స్పందన తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఆ స్పందనలో భాగంగా కొన్ని వీడియోలు చూస్తే కనుక నిజంగా చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని మేము అనవసరంగా ఓడించుకున్నాము 2019లో, కానీ ఈసారి మాత్రం ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచే పరిస్థితి ఉంది, ఆయన ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మేము వదులుకోమని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చాలా నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మండలాలకు సంబంధించి ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకటి గొల్లప్రోలు, మొత్తం 3 మండలాలు ఉన్నాయండి. ఒకటి గొల్లప్రోలు, 2 పిఠాపురం, 3 కొత్తపల్లి. సో ఈ 3 మండలాల్లో కూడా డెఫినెట్గా ఈ 3 మండలాలు కూడా చాలా కీలకమైనటువంటి మండలాలు ఈ 3. ఎందుకంటే కాపు సామాజిక వర్గ ఓట్లు చాలా బలంగా ఉన్నటువంటి మండలాలు. మొత్తం నియోజకవర్గమే కాపు ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో మిగతా వర్గాలు కూడా ఈసారి ఇటు అధికార పార్టీ వైపు లేకుండా సంక్షేమ పథకాలు తీసుకున్న కుటుంబాలని ప్రశ్నించినప్పుడు కూడా సో మాకు పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇంకా బాగుంటుంది, మా నియోజకవర్గం బాగుండాలంటే ఒక పార్టీకి అధ్యక్షుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గెలిచి తీరాలి, గతంలో ఓడిపోయిన పరిస్థితి కాబట్టి ఒకసారి చట్టసభల్లో ఆయన పంపించాలి, ఒకసారి ఆయనకు అవకాశం ఇవ్వాలని అనుకున్న వాళ్ళే ఉన్నారండి. అధికార పార్టీ నుంచి కొన్ని సంక్షేమ పథకాలు తీసుకుని లబ్ధి పొందుతున్న వాళ్ళ స్పందన కూడా ఈ రకంగానే ఉంది. సో డెఫినెట్గా చాలా పాజిటివ్ వేవ్స్ అయితే పవన్ కళ్యాణ్కి చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 50,000 60,000 మెజార్టీ అంటున్నారండి ఇంతకుముందు ఒక నెల క్రితం. కానీ ఎప్పుడైతే ఎలక్షన్ సమయం దగ్గర పడుతుందో ఈ 3-4 రోజుల్లోనే పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి, పూర్తిగా ఫేవర్గా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ దెబ్బతో ఇటు ముద్రగడ కావచ్చు, వంగగీత కావచ్చు, వైసీపీ అక్కడ ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తేసిన పరిస్థితి కనిపిస్తోంది. వంగగీత కూడా ఇక నా ఓటమి తథ్యం, ఇక నేను గెలిచే పరిస్థితి లేదు. మెగాస్టార్ చిరంజీవికి చెల్లిగా చెప్పుకున్నారు. ఎప్పుడైతే మెగాస్టార్ చిరంజీవి కూడా వస్తారు పిఠాపురానికి, పవన్ కళ్యాణ్కి తమ్ముడికి మద్దతుగా ప్రచారం చేస్తారనుకున్నప్పుడు కూడా నేను కూడా చెల్లినే, పవన్ కళ్యాణ్ తమ్ముడైతే నేను కూడా చెల్లినే, ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం తరఫున నేను పోటీ చేశాను, గెలిచాను, సో నాకు కూడా అన్నయ్యే అయినా అని చెప్పుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఈ వీడియోలో చాలా స్పష్టంగా మెగాస్టార్ చిరంజీవి చెప్పాడు, నా తమ్ముడు గెలవాల్సిన అవసరం ఉంది, ఆయన కోసం కాదు ప్రజల కోసం చట్టసభల్లో ఆయన వాణి వినిపించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి డెఫినెట్గా చాలా సానుకూల ఫలితాలు ఈసారి రాబోతున్నాయి పవన్ కళ్యాణ్కి. ఈ 3 నియోజకవర్గాల్లో ప్రజలు కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు మనకు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డెఫినెట్గా 90,000 నుంచి 1,00,000 మెజారిటీ, 90,000 నుంచి 1,00,000 మెజారిటీ, 60,000 మెజారిటీ నుంచి ఇంకా 30-40 వేల మెజారిటీ పెరుగుతోందని చెప్పి లేటెస్ట్ సర్వే రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి. సో 1,00,000 మెజారిటీ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మొత్తం 175 నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీతో గెలిచే అభ్యర్థి పవన్ కళ్యాణ్ అయినా ఆశ్చర్యపోవద్దని చెప్పి కొన్ని సర్వేలు లేటెస్ట్గా వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా మే 13న పోలింగ్ జరగబోతుంది. పోలింగ్ జరిగిన తర్వాత జూన్ 4న ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలు బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది నిజంగానే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అద్భుతమైన మెజారిటీతో గెలవబోతున్నారా లేదా, పిఠాపురం ప్రజల ఆశీస్సులు అందుతున్నాయా లేదా అనేది జూన్ 4వ తారీఖు తేలిపోతుంది.